ఎస్, రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రులకు జ్వరాలతో వచ్చే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఒక్క హైదరాబాద్ ఫీవర్ హాస్పిటల్కి ప్రతిరోజు 1000 మందికి పైగా అవుట్ పేషెంట్లు viral fever లక్షణాలతో వస్తున్నారు. అటు వరంగల్ గాంధీ హాస్పిటల్ వద్ద కూడా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా కేసులు విజృంభిస్తున్నాయి. మా కరెస్పాండెంట్ సుధాకర్ పూర్తి సమాచారం అందిస్తారు. సుధాకర్, ఏంటి ప్రస్తుతం హాస్పిటల్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది? ఓపీ సేవలు ఎలా ఉన్నాయి? అయితే గతంతో పోలిస్తే ఈసారి కూడా అక్కడ ఎక్కువగా కేసులు నమోదయ్యాయి అన్నట్టుగా చెప్తున్నారు. సో ఏంటి అప్డేట్స్ ఏంటి doctor?
Thank you Sridevi. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చినుకు పడిందంటే చాలు ఏజెన్సీ ప్రాంతం మొత్తం మంచం ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా చూసే యొక్క విషజ్వరాలు కూడా ప్రభావించడంతో పాటు డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా వ్యాధులు ఎక్కువ శాతం రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి చూస్తే మొత్తానికి ఇది వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూస్తే వరంగల్ ఉమ్మడి జిల్లాలో చూస్తే ఇటు 6 జిల్లాలు ఉన్నాయి. 6 జిల్లాలో ఏజెన్సీ ప్రాంతమైన ముఖ్యంగా భూపాలపల్లి, ఇటు ములుగు, దాంతో పాటు మహబూబాబాద్ జిల్లా, ఈ యొక్క 3 జిల్లాల మొత్తం ఏజెన్సీ ప్రాంతం ఎక్కువ శాతం ఉంటుంది. ఎందుకంటే వర్షం పడిందంటే నీరు మొత్తం ఎక్కడెక్కడ ఆగిపోవడంతో పాటు ఈ యొక్క మురుగునీరుతోని వారికి ఎలాంటి అక్కడ శుభ్రమైన పరిస్థితి కూడా ఉంటాయి. ఎందుకంటే శానిటేషన్ వారు కూడా అక్కడ శానిటేషన్ చేయని పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి దీనికి సంబంధించి అక్కడ వారికి సరైన సదుపాయాలు లేకపోవడంతో పాటు ఎందుకంటే అక్కడ ఉన్న పిహెచ్సిలకు సంబంధించిన డాక్టర్లు కూడా సరైన సక్రమంగా టైంలో రాకపోతే వారు అక్కడి నుంచి వారందరినీ తీసుకొని వరంగల్ ఎంజిఎంకే అందరూ రావాల్సిన పరిస్థితి ఉంది. దీన్ని బట్టి చూస్తే ఇటు వరంగల్ ఎంజిఎంలో గత కొన్ని రోజులైన చూస్తే ఇక్కడ డెంగ్యూ కేసులు మొత్తం మీద చూస్తే మహబూబాబాద్ జిల్లా నుంచి 139, ములుగు జిల్లా నుంచి 220, భూపాలపల్లి జయశంకర్ నుంచి 30 కేసులు నమోదైనాయని తెలిసింది. దీంతో పాటు చూస్తే ఇదే రోజు దీంతో ఒక ముగ్గురు చిన్నారులు కూడా మృతి చెందడం జరిగింది. అదే చూస్తే ఇప్పుడు బ్రేకింగ్ లో కూడా మనం చూడొచ్చు.
Yes,
Hanamkonda జిల్లా ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామానికి సంబంధించిన ప్రవళిక 11 సంవత్సరాలు గత కొద్దిసేపటి క్రితమే వరంగల్ నుంచి హైదరాబాద్ హాస్పిటల్ తరలించడం జరిగింది. హైదరాబాద్ లో అమ్మాయి చికిత్స పొందుతూ మృతి చెందడం జరిగింది. దీంతో పాటు చూస్తే ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఈ యొక్క డెంగ్యూ కానీ ఇటు viral fevers తో కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ వైద్య సిబ్బంది కూడా వారు కూడా సరైన ట్రీట్మెంట్ కూడా చేయకపోవడంతో పాటు ఇలాంటి సమస్యలు ఎక్కువ శాతం వస్తున్నాయని చెప్తున్నారు. ఇదే కాకుండా ఇటు పోతే మున్సిపాలిటీ శాఖ వారు కూడా సక్రమంగా పనులు నిర్వహించకపోవడంతో పాటు ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయని చెప్తున్నారు. ఎప్పటికప్పుడు కూడా శానిటేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంది. శానిటేషన్ కూడా చేయని పరిస్థితులలో కూడా ఈ యొక్క చిన్నారులు అందరూ మృతి చెందడం జరుగుతుంది. ఇప్పుడు వారు చూస్తే వరంగల్ ఎంజిఎంలో ముగ్గురు మృతి చెందడం జరిగింది. వీరు కూడా మొత్తం ఎక్కడ కూడా వివిధ ప్రాంతాలకు సంబంధించిన వారే. ఈ ముగ్గురు కూడా ఏజెన్సీ ప్రాంతం సంబంధించిన వారి. ఈ యొక్క ముగ్గురులో ఇద్దరు మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన వారు, ఒకరు కేసముద్రం సంబంధించిన చిన్నారి 6-9 నెలల పసిపాప dengue fever తో చనిపోవడం జరిగింది. అదే కాకుండా ఇంకొక 9 సంవత్సరాల అమ్మాయి కూడా, తొర్రూరుకు సంబంధించిన అమ్మాయి కూడా ఈ యొక్క dengue fever తోనే వరంగల్ ఎంజిఎంలో చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి వరంగల్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన డిఎంఎన్హెచ్ అధికారులు కూడా, వరంగల్ ఆర్ఎం కూడా మొత్తం పూర్తి స్థాయిలో కూడా వీరిపైన వీరికి సరైన ట్రీట్మెంట్ కూడా అందిస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అయినా కూడా ఇక్కడికి వచ్చే వారికి పేషెంట్స్ కూడా ఇక్కడ రోగులకు కూడా వీరికి సరైన చికిత్స అందించకపోవడంతో పాటు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూస్తే ఐసీయూ ఉంటుంది లేదా ఎన్ఐసి ఉంటుంది.
right,
ఈ యొక్క ఎన్ఐసిలకు సంబంధించిన వారిని కూడా పూర్తి స్థాయిలో వీరికి సరైన చికిత్స అందించకపోవడంతో పాటు వరంగల్ ఎంజిఎంలో దక్షిణ తెలంగాణకి పెద్ద దిక్కు అని చెప్పుకునే ఒక ఎంజిఎం హాస్పిటల్ సంబంధించి ఈ యొక్క ఎంజిఎం హాస్పిటల్ ఇప్పటి వరకు కూడా డెంగ్యూ సంబంధించిన వార్డు కూడా లేకపోవడంతో పాటు ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.
Right
ఇకనైనా కూడా తక్షణమే వరంగల్ సూపరింటెండెంట్ కానీ ఆర్ఎం కానీ వీరందరూ తక్షణమే స్పందించి దీనికి కావాల్సిన డెంగ్యూ వార్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఇక్కడికి వచ్చే రోగులు కూడా వేడుకోవడం జరుగుతుంది. వీరికి వచ్చే రోగులకు కూడా సరైన వైద్య చికిత్స కూడా అందించకపోవడంతో పాటు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే గత చూస్తే ఇక్కడ వరంగల్లో కానీ ప్రవళిక అమ్మాయి, ఇంతకుముందు చనిపోయిన అమ్మాయి వరంగల్ ఎంజిఎం తీసుకొచ్చినా కూడా, ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చినా కూడా అమ్మాయికి సరైన చికిత్స అందించకపోవడంతో పాటు చాలా సీరియస్ అయిన పరిస్థితిలో హైదరాబాద్ తీసుకుపోవడం జరిగింది. హైదరాబాద్ తీసుకుపోయినాక ఈ రోజు ఉదయమే గత కొద్దిసేపటి క్రితమే అమ్మాయి మృతి చెందడం జరిగింది.
right right Sudhakar, right, thank you Sudhakar. So అది వరంగల్లో పరిస్థితి. హనుమకొండ జిల్లాలో డెంగ్యూతో ఒక బాలిక మృతి చెందింది. ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో ప్రవళిక 4 రోజుల క్రితం హాస్పిటల్లో చేరింది. డెంగ్యూ అని నిర్ధారించినప్పటికీ కూడా వైద్యులు ఎటువంటి వైద్యం చేయలేకో మరి ఎందుకో మృతి చెందింది. అటు నుంచి హైదరాబాద్కు తీసుకొచ్చినప్పటికీ ఈరోజు ప్రవళిక అనే అమ్మాయి మృతి చెందింది. సో సుధాకర్, మీరు ఒకసారి లైన్లోనే ఉండండి. ఒకసారి మనం ఆదిలాబాద్ వెళ్దాం. ఆదిలాబాద్లో గణేష్ మా కరెస్పాండెంట్ జిల్లా ఆసుపత్రి వద్ద సిద్ధంగా ఉన్నారు. గణేష్, ఏంటి ఇక్కడ నిలోఫర్ హాస్పిటల్లో కానీ అటు ఫీవర్ హాస్పిటల్లో కానీ ఇటు వరంగల్ హనుమకొండలో కానీ కేసెస్ ఏ విధంగా పెరుగుతున్నాయి? అండ్ రీసెంట్గా ఒక ప్రవళిక అనే అమ్మాయి కూడా డెంగ్యూ వ్యాధితో చనిపోయింది. మరి మీరు ప్రస్తుతం జిల్లా ఆసుపత్రి వద్ద ఉన్నారా? అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా డెంగ్యూ కేసులు రోజు రోజుకు విజృంభిస్తున్నాయి. గడిచిన వారం రోజుల వ్యవధిలో 212 కేసులు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నమోదైనాయి. అందులో ముగ్గురు మృత్యువాత పడ్డట్టు మనకు అధికారికంగా తెలుస్తోంది. ఆదిలాబాద్లో 60, నిర్మల్లో 71, ఇటు మంచిర్యాలలో 39, తర్వాత కొమరం భీం ఆసిఫాబాద్లో 48 డెంగ్యూ కేసులు నమోదయ్యాయి.
14,000.
ప్రధాన ఆదిలాబాద్ జిల్లా ఇటు మంచిర్యాల, కొమరం భీం, నిర్మల్ జిల్లాలో ప్రధాన ఆసుపత్రులతో పాటు ప్రైవేటు ఆసుపత్రులు కూడా పూర్తిగా రోగులతో నిండిపోయినాయి. అయితే ప్రధానంగా ఇటు అధికారులు మాత్రం పారిశుద్ధ్య లోపం వల్లనే ఈ యొక్క రకరకాలైనటువంటి వ్యాధులు సంభవిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ నీరు నిల్వ ఉన్నటువంటి ప్రాంతాలలో నీరు నిల్వ ఉండకుండా ఈ పారిశుద్ధ్య పనులు చేపట్టవలసి ఉంటుంది. అయితే మొక్కుబడిగా ఈ చిన్న స్థాయి సిబ్బంది మొక్కుబడిగా ఈ యొక్క పారిశుద్ధ్య పనులు అనేటువంటి చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఫ్రైడే డ్రై డేలో భాగంగా వారానికి ఒకసారి ఈ యొక్క నిల్వ ఉన్నటువంటి నీటిని తీసివేయవలసి ఉంటుంది. అయితే ఆ దిశగా ఈ యొక్క అధికారులు మాత్రము ఈ దిశగా అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 11 నుంచి 14 వేల మంది ఇటు రోగులు రకరకాల వ్యాధులతో హాస్పిటల్లో చేరినటువంటి పరిస్థితులు అయితే అధికారికంగా లెక్కల ప్రకారం ఉన్నాయి. కానీ అనధికారికంగా ఇవి రెట్టింపుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇటు ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేటు ఆసుపత్రుల్లో పూర్తిగా ఈ చికెన్ గున్యా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, రకరకాల వ్యాధులతోని పూర్తిగా ఇవన్నీ నిండి ఉన్నటువంటి పరిస్థితులు. అయితే వివిధ జిల్లా కలెక్టర్లు మాత్రము ఇటు స్పందించడం జరిగింది. పూర్తిగా సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసి సంబంధించినటువంటి అధికారులకు దీన్ని సీరియస్గా తీసుకోవాలి, పారిశుద్ధ్య సంబంధించినటువంటి కార్మికులకు కూడా పూర్తిగా అవగాహన కల్పించాలి అని చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇంటింటికి తిరిగి ఎక్కడైతే ఈ డెంగ్యూ పాజిటివ్ కేసులు ఉన్నాయో అక్కడ 15 రోజులకు ఒకసారి డెంగ్యూకు సంబంధించినటువంటి ఈ దోమలకు సంబంధించినటువంటి మందులను పిచికారీ చేయాలి. అదేవిధంగా వేరే ప్రాంతాలలో అయితే 40 రోజులకు ఒకసారి ఈ మందులు అనేటువంటి పిచికారీ చేయాలి. కానీ ఆ దిశగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ కూడా ఇలాంటి చర్యలు చేపట్టలేవనేటువంటి విమర్శలు ఉన్నాయి. అయితే ఇందులో భాగంగానే ఇక్కడ రోగులకు సరిపడేటువంటి ఇటు బెడ్స్ లేక డబుల్ డబుల్గా ఒక్కొక్క బెడ్లో ఇద్దరిద్దరు రోగులకు ట్రీట్మెంట్ చేయవలసి వస్తుంది. అయితే మందుల కొరత కూడా ఉండడము ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. పేషెంట్లకు రాసించినటువంటి మందుల రసీదులు ఇక్కడ ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేకపోవడంతో ప్రైవేటు ఆసుపత్రుల్లో కొనుగోలు చేస్తున్నామంటే అని చెప్తున్నారు.
Right right
Adilabad జిల్లా కలెక్టరు ప్రభుత్వ ఇటు ప్రైవేటు ఆసుపత్రిని కూడా సందర్శించడం జరిగింది. ఈ పారిశుద్ధకు సంబంధించినటువంటి పురపాలక సంఘం సంబంధించిన కార్యాలయానికి ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ వెళ్ళి పురపాలక సంఘం సిబ్బంది యొక్క నిర్లక్ష్యానికి ఇద్దరిని కూడా పూర్తిగా వేటు వేయడం కూడా జరిగింది.
right Ganesh, right
మొత్తం మీద ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క అధికారులైతే చర్యలు చేపట్టేసేసి ఈ రోగులు ఈ రకమైనటువంటి రోగులు రాకుండా చూడాలని చెప్పేసేసి ఇటు కోరుతున్నటువంటి పరిస్థితి.
right Ganesh, right Ganesh, thank you. So అది ఆదిలాబాద్లో 60 డెంగ్యూ కేసులు నమోదయ్యాయి. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది కూడా అత్యధికంగా డెంగ్యూ మలేరియా కేసులు ఎక్కువగా నమోదయ్యాయి. ఇంత విపరీతంగా పెరగడానికి కూడా కారణాలు తెలుసుకోలేకపోతున్నారు. ఒకసారి మనం ఫీవర్ హాస్పిటల్ వెళ్దాం. ఫీవర్ హాస్పిటల్ దగ్గర మా కరెస్పాండెంట్ సవీన్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సవీన్, ఫీవర్ హాస్పిటల్ వద్ద ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? అసలు డాక్టర్లు బదిలీ చేయడం వల్లనే ఈ సమస్య తలెత్తింది అని అంటున్నారు. మరి డాక్టర్ల బదిలీలు ముందు నుంచి ఉన్నప్పుడు ప్రభుత్వం కూడా దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటుంది కదా. బట్ గత ఏడాదితో పోలిస్తే ఏడాది ఇంతగా అత్యధికంగా ఈ కేసెస్ పెరగడానికి కారణం ఏంటి? ఫీవర్ హాస్పిటల్ వద్ద ఓపీ ఎలా ఉంది?
ఫీవర్ హాస్పిటల్ వద్ద రోజుకి 1000 మంది రోగులు ఓపీ కోసం వస్తున్నట్లుగా ఇప్పటికే అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా ఈ సంవత్సరం ప్రభుత్వం వైద్య అధికారులను, డాక్టర్లను బదిలీ చేసింది. ఈ బదిలీల్లో భాగంగా అనేక హాస్పిటల్లో, ప్రధాన హాస్పిటల్లో డాక్టర్ల కొరత ఏర్పడిందని అటు ప్రభుత్వ అధికారులు కావచ్చు, సూపరింటెండెంట్లు, అదేవిధంగా ఆర్ఎంఓలు చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ప్రధానంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల కేసులు జ్వరానికి సంబంధించి dengue fever కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, వైరల్ ఫీవర్లు కావచ్చు, ఇట్లాంటి దాదాపు రాష్ట్రంలో 3 లక్షల మంది జ్వరంతో బాధపడుతున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. ముఖ్యంగా ఆగస్టు నెలలో జ్వరం కేసులు అంటే ఈ కేసులు పెద్ద ఎత్తున పెరిగినట్లుగా మనకు తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ తీరుపై ప్రతిపక్ష పార్టీలు BRS party working president KTR కావచ్చు, మాజీ ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు పెద్ద ఎత్తున రాష్ట్రంలో మందుల కొరత ఉంది, అదేవిధంగా ప్రధాన హాస్పిటల్లో సరిపడిన డాక్టర్లు లేరంటూ కూడా ట్వీట్లు చేశారు. రాష్ట్ర ప్రభుత్వానికి బహిరంగ లేఖలు రాసిన పరిస్థితి మనకు కనపడుతుంది. ముఖ్యంగా ఫీవర్ హాస్పిటల్లో చూసుకుంటే కనుక ప్రధానంగా సూపరింటెండెంట్ లేరు. సూపరింటెండెంట్ లేకుండా ఆర్ఎంఓ పర్యవేక్షణలోనే ప్రస్తుతం హాస్పిటల్ నడుస్తోంది. ప్రధానంగా 10 మంది వైద్యుల కొరత ఉన్నట్లు అధికారులు చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతోంది. ఇప్పటికే మనం ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ప్రధానంగా తెలంగాణలో 2,65,324 మందికి జ్వరాలు ఉన్నట్లుగా ప్రభుత్వం లెక్కలు చెప్తోంది. ముఖ్యంగా ఫీవర్ సర్వేలో 1,42,78,723 మంది ఇళ్లకు వెళ్లి అధికారులు టెస్టులు చేసినట్లుగా చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం జనవరి నెలలో ఆగస్టు 20 వరకు రాష్ట్రంలో 5,000 డెంగ్యూ కేసులు నమోదైనట్లుగా చెప్తున్నారు. హైదరాబాద్లో అత్యధికంగా 1,700 కేసులు నమోదైతే సూర్యాపేటలో 416, మేడ్చల్లో 405, ఖమ్మంలో 350, నల్గొండలో 350 కేసులు, నిజామాబాద్లో 250 కేసులు నమోదైనట్లు అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో వాతావరణ మార్పుల కారణంగా ఈ ఫీవర్ వస్తున్నట్లు ప్రభుత్వ అధికారులు చెప్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. నిన్న రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని రాష్ట్రంలో వైరల్ ఫీవర్లపై సచివాలయంలో నిర్వహించారు. దీనిపై కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయాలంటూ కూడా రాష్ట్ర డిహెచ్కు అంటే డైరెక్టర్ ఆఫ్ హెల్త్కు ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ ప్రైవేటు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వైద్య రోగుల పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకొని వారి వివరాలను నమోదు చేయడంతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కంట్రోల్ సెంటర్ నుంచే, కంట్రోల్ రూమ్ నుంచే పనిచేయాలంటూ కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులను ఆదేశించిన పరిస్థితి మనకు కనపడుతుంది. ప్రధానంగా ఒక్కసారిగా ఆగస్టు మొదటి వారం నుంచి ఆగస్టు చివరి వారం వరకు రాష్ట్రంలో సంభవించినటువంటి వాతావరణ మార్పులు కావచ్చు, ఇతరత్ర కారణాలతోటి పెద్ద ఎత్తున జ్వరం కేసులు పెరిగినట్లుగా తెలుస్తోంది. వైరల్ ఫీవర్తో పాటు డెంగ్యూ, చికెన్ గున్యా ఈ మూడు జ్వరాలు అత్యధికంగా రాష్ట్రంలో కేసులు నమోదవుతున్నట్లుగా మనకు తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సీజన్ ప్రారంభానికి ముందు రాష్ట్ర ప్రభుత్వం వైద్యుల బదిలీ మాత్రం కొంత చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇది విమర్శలకు దారితీసిందని చెప్పుకోవచ్చు.
రైట్ సవీన్, ఓకే, బదిలీల నేపథ్యంలో ప్రస్తుతం ఫీవర్ హాస్పిటల్లో మరి ఎటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు సవీన్?
ప్రధాన ఆసుపత్రి
ఓకే, ఇప్పుడు 1000కు పైగా కేసులు నమోదయ్యాయని చెప్తున్నారు. బదిలీల కారణంగా డాక్టర్ల కొరత ఉందని చెప్తున్నారు.
వచ్చిన రోగులకు వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాము, వైద్య సదుపాయాలు కల్పిస్తున్నాము, మందుల కొరత లేదు, అదేవిధంగా పూర్తి స్థాయిలో వైద్యులకు సరిపడిన వైద్యం అందిస్తున్నామంటూ ఆర్ఎంఓ చెప్తున్న పరిస్థితి మాత్రం మనకు కనపడుతుంది. కొంత వైద్యుల కొరత మాత్రం ఖచ్చితంగా ప్రతి ప్రధాన ఆసుపత్రిలో కనిపిస్తుంది. ఫీవర్ హాస్పిటల్లోనే 10 మంది వైద్యుల కొరత ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. ఈ రకంగా చూసుకుంటే వైద్యుల బదిలీ అనేది సీజన్కు ముందు జరగడం వల్ల కొంత సమన్వయ లోపంతో ప్రధాన ఆసుపత్రుల్లో ఎక్కువ వైద్యులు ఉండాల్సింది, తక్కువ వైద్యుల కొరత మాత్రం మనకు స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి కనపడుతుంది.
సో ఇప్పుడు అంతా కూడా ఆర్ఎంఓ పర్యవేక్షణలోనే ఇదంతా నడుస్తుంది కదా. మరి ప్రభుత్వం ఇప్పుడు దీనికి తగిన సూచనలు, సలహాలు ఏం చేస్తుంది, తగిన జాగ్రత్తలు ఏం తీసుకుంటుంది? అంటే ఇప్పుడు ఆల్టర్నేట్ ఏం చేయబోతుంది అటు కేసెస్ పెరుగుతున్న నేపథ్యంలో?
ప్రభుత్వం కూడా వెంటనే స్పందించింది. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నమోదవుతున్న జ్వరానికి సంబంధించి కేసులపై నిన్న ఉన్నత స్థాయి సమీక్ష సమావేశాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ నిర్వహించారు. దీనికి సంబంధించి ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసి రాష్ట్రంలో నమోదవుతున్న కేసులు ఇంటింటికి వెళ్ళి వైద్య ఆరోగ్య స్థాయి క్షేత్రస్థాయికి వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి వెళ్ళి జ్వరాలు ఏ ఏ ఇళ్లలో ఉన్నాయి, ఏ ఇళ్లలో లేవు అనే దానిపైన సర్వే చేస్తున్నారు. సర్వే చేసిన ఆధారంగా ఇప్పటి వరకు 3 లక్షల కేసులు నమోదైనట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కమాండ్ కంట్రోల్ నుంచే ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న, ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న ప్రధాన ఆసుపత్రులన్నింటి నుంచి వివరాలు తెప్పించుకొని వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాలి, మెరుగైన వైద్య సేవలు అందించాలంటూ కూడా నిన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య విభాగానికి సంబంధించి అధికారులందరినీ ఆదేశించడం జరిగింది. ప్రధానంగా ఒక్క ఆగస్టు నెలల్లోనే విపరీతంగా కేసులు నమోదవడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా అలర్ట్ అయిన పరిస్థితి మనకు కనపడుతుంది.
సమయం ప్రస్తుతం ఫీవర్ హాస్పిటల్కి వస్తున్న వారికి ఎటువంటి వైద్య సేవలు అందుతున్నాయి? అంటే బెడ్స్ కానీ ఇతర సౌకర్యాలు కానీ అవన్నీ లేమి లేకుండా చూస్తున్నారా?
ఖచ్చితంగా ఫీవర్ హాస్పిటల్కు రోజుకు 1000 మంది ఓపీ అడ్మిట్ అవుతున్నారు. వీరిలో కొంతమంది మాత్రమే హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నారు. మిగిలిన వారు ఇక్కడ వైద్యం చేసుకుని తిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. నిన్న ఆర్ఎంఓతో మాట్లాడినప్పుడు మాత్రం వచ్చిన రోగులందరికీ వైద్య సౌకర్యాలు అందే విధంగా, వైద్యం అందే విధంగానే ఏర్పాట్లు చేస్తున్నాము. కానీ ఎక్కువ మంది రోగులు రావడం వల్ల ఓపీ తీసుకోవడంలో కావచ్చు, స్కానింగ్ విషయంలో కొంత ఆలస్యం అవుతుంది. ఇది తప్ప మందుల కొరత కూడా ఫీవర్ హాస్పిటల్లో లేదంటూ ఆర్ఎంఓ చెప్తున్నారు. ప్రధానంగా రోగులు ఎవరు వచ్చినా వారందరికీ వైద్య సేవలు అందిస్తుందని ప్రభుత్వం కూడా రకంగా మార్గదర్శకాలు జారీ చేసిందంటూ ఆర్ఎంఓ చెప్తున్నారు.
Right Saveen, thank you. So తెలంగాణలో డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి సీజనల్ కేసులు పెరిగిపోతున్నాయి. దగ్గు, జలుబు, జ్వరంతో బాధపడుతూ హాస్పిటల్కు క్యూ కడుతున్నారు. సో అందుకే డాక్టర్స్ పదే పదే సూచిస్తున్నారు, ఎటువంటి ఏ చిన్నపాటి లక్షణాలు కనిపించినా కూడా ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ట్రీట్మెంట్కి వెళ్ళండి అని హెచ్చరిస్తున్నారు.